Hi అండి, welcome back to our channel. ఈరోజు గ్రే హెయిర్కి మంచి టిప్ చెప్పబోతున్నాను. ఇది నాకు కూడా చాలా grey hair ఉందండి, అందుకోసమని చేసుకున్నాను, అది మీకు కూడా చూపిస్తాను. ఈ oil తయారు చేసుకోవడానికి ప్యూర్ coconut oil కావాలండి, కొబ్బరి నూనె కావాలి. నెక్స్ట్ మనకి ఇంకొక ఇంగ్రీడియంట్ కావాలండి. ఇప్పుడు ఉసిరికాయల పౌడరు, Amla powder అనేసి మనకు దొరుకుతుంది. అది ప్యూర్గా ఉన్నది తెచ్చుకోవాలి. ఇది ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. ఒక బౌల్లోకి హాఫ్ కప్పు Amla powder తీసుకోవాలి. ఒక 1 కప్పు ఫుల్ coconut oil తీసుకోవాలి. వీటిని రెండింటిని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మొత్తం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా వడకట్టేసుకోవాలి. వడకట్టిన తర్వాత ఈ ఆయిల్ని మనం స్టోర్ అయినా చేసుకోవచ్చు. అలాగే మనం డైలీ నూనె అప్లై చేసుకుంటాం కదా నెత్తికి, అలా అప్లై చేసుకునేటప్పుడు మనం కాటన్తోనైనా లేదా ఫింగర్స్తోనైనా తీసుకొని oil నెత్తి కుదుళ్ళకి పెట్టి బాగా మసాజ్ చేయడం ద్వారా grey hair అనేది తగ్గుతుంది. ఇది ఒక్కసారికి జరగదండి, కంటిన్యూషన్గా చేస్తూ ఉంటేనే మెల్లమెల్లగా తగ్గుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.